Hi friends, welcome back to my channel Lakshmi Vijayesh Vlogs. మరో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజైతే మనం బియ్యం రవ్వ ఉప్మా తయారు చేసుకుందామండి. ఇది టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. బియ్యం ముందు వాష్ చేసుకుని కడుక్కుని ఇలా ఎండకి ఎండబెట్టుకుంటే మనకి ఎండిపోయిన తర్వాత ఇలా ఉంటుంది. ఇలా మొత్తం ఎండిపోయిన తర్వాత ఈ బియ్యాన్ని మనం మిక్సీ జార్లో వేసుకుని ఎక్కువ సేపు మిక్సీ పట్టకూడదండి. ఒక రెండు సార్లు ఇలా మిక్సీ ఇలా పట్టిన తర్వాత ఇలా వస్తుంది. దీన్ని ఇలాంటి జల్లెల్లో ఇలా జల్లించుకుంటే మనకి మెత్తగా ఉన్నదంతా వచ్చేస్తుందండి కిందకి. మనకి పైన మురుంలాగా ఉన్నది అలా పైన ఉంటుంది. అలా మీ దగ్గర ఉన్న రైస్ అన్నీ కూడా అలా చేసుకుని నేనైతే ఇలా బౌల్లో వేసుకున్నానండి. ఇప్పుడైతే బియ్యం రవ్వ ఉప్మాకు కావాల్సిన పదార్థాలు తయారు చేసుకుందాం. ఆనియన్స్ అయితే కట్ చేసుకుంటున్నాను. ఒక పెద్ద ఆనియన్ కట్ చేసుకుంటే మనకి ఈ ఉప్మాకి చాలా టేస్ట్ అయితే బాగుంటుందండి. అలాగే పచ్చిమిర్చి, అల్లం, కరివేపాకు ఇవన్నీ కూడా నేను పెట్టుకున్నాను. ఇక్కడ పచ్చెనపప్పు, మినప్పప్పు, పెసరపప్పు, ఆవాలు అండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక మందపాటి పాత్రను అయితే పెట్టుకుందాం. తగినంత ఆయిల్ వేసుకుని పచ్చెనపప్పు వేసుకుందాం. ఆవాలు, మినప్పప్పు వేసుకుని ఫ్రై చేసుకుందాం. బాగా ఫ్రై అవ్వాలండి, టేస్ట్ అప్పుడే బాగుంటుంది. మనకి పచ్చెనపప్పు, మినపప్పు అయితే ఫ్రై అయినాయి. ఇప్పుడు అల్లం ముక్కలు వేసుకుందాం. ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకుని ఫ్రై చేసుకుందాం. మనకి ఫ్రై అయినాయి కదా. ఇప్పుడు కరివేపాకు కూడా వేసుకుని ఫ్రై చేసేసుకుందాం. వాటర్ అయితే యాడ్ చేసేసుకుందామండి. కళ్ళుప్పు వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. మనకి ఎంతైతే పడుతుందో అంత. నేను ఈ గ్లాస్తో ఒక రెండు గ్లాసులు రవ్వ అయితే చేస్తున్నాను. ఒక గ్లాస్కి వచ్చి రెండు గ్లాసులు వాటర్ అండి. ఈ గ్లాస్తోనే నేను నాలుగు గ్లాసులు వాటర్ అయితే పోసాను. మీరు దేంతో అయితే తీసుకుంటారో దానికి ఒక గ్లాసుకి రెండు గ్లాసులు అండి. ఇప్పుడు పెసరపప్పు ఉంది కదండి, దాన్ని మనం ఫ్రై చేసుకుందాం. అలాగే పెసరపప్పు ఫ్రై అయిన తర్వాత తీసేసుకుని అదే బాణీలో మనం ఈ రవ్వ అయితే మనం ఏది చేద్దాం అనుకుంటున్నాం అంత రవ్వ వేసుకుని మనం ఫ్రై చేసుకుందాం. ఆయిల్ ఏం అవసరం లేదండి, నార్మల్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మనకి ఇక్కడ వాటర్ అయితే మరుగుతున్నాయండి. ఇప్పుడు ఉప్పు టేస్ట్ చూసుకుని ఈ రవ్వని వేసేసి కలుపుకుందాము. మనకి రవ్వ అయితే ఇలా ఉంది. ఇప్పుడు ఈ పెసరపప్పు ఫ్రై చేసుకున్నది కూడా యాడ్ చేసేసి ఒకసారి కలుపుకుని మనం మూత పెట్టేసుకుందాం.
ఒక టెన్ మినిట్స్ తర్వాత కొబ్బరి పౌడర్ అండి ఇది. కొబ్బరి పౌడర్ వేయడం వల్ల ఈ ఉప్మాకి టేస్ట్ రెట్టింపు అవుతుందండి. కొబ్బరి పౌడర్ అయితే త్రీ స్పూన్స్ నేను వేసుకున్నాను, చాలా బాగుంటుందండి. అంతే అండి, మన బియ్యం రవ్వ ఉప్మా అయితే తయారైపోయిందండి. ఈ బియ్యం రవ్వ ఉప్మా మనం సిమ్లో ఉంచుకున్నప్పుడు మనకి మాడు అనేది పడుతుంది, అదైతే ఇంకా టేస్ట్ వస్తుంది. ఇక్కడ చూపిస్తున్నాను కదా, అది మీరు కూడా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. నేను చేసినట్టు మీరు కూడా చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి రెసిపీస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.